అవును.
పవన్ కళ్యాణ్ కున్న సమస్య ఏంటంటే సీటు వాళ్ళ కేటాయించిన సీట్లలో నాయకులు లేరు, తయారు చేసుకోవాలి, లేకపోతే పక్క పార్టీ నుంచి అరువు తెచ్చుకోవాలి.
హ్మ్.
జరుగుతుంది అదే. గ్లాసు గుర్తు జనసేన పవన్ కళ్యాణ్ ఈ ఫోటోతోని మీరు గెలిస్తే నేను గెలిస్తేనేంటి?
హ్మ్.
రాజకీయాలు ఏమైనా రాధాకృష్ణ గారు
హ్మ్. అట్‌లీస్ట్ ఫస్ట్ లిస్ట్‌లో ఆయన పేరు కూడా ప్రకటించలేనటువంటి దుస్థితి ఈవేళ మనకి వినిపిస్తున్నట్టు మాట ఏంటంటే పిఠాపురం అని వినిపిస్తోంది.
అంటే ఆయన రెండు పడవల మీద కాలు పెడదాం అనుకుంటా. ఒకటేమో ఇంకా షెడ్యూల్ వచ్చేదాకా ఆగి బీజేపీతో కనుక పొత్తు ఖరారు అయితే ఎంపీకి పోటీ చేస్తారు పవన్ కళ్యాణ్.
హ్మ్. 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 హ్మ్.
బీజేపీతో పొత్తు ఖరారు కాకపోతే ఇక్కడే ఉంటారు. ఆ డైలమాలో ఉన్నాడు నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే తన సీటు మొదలు ప్రకటించుకొని 5లో 6 ప్రకటించుకుంటే మిగతా వాళ్ళు నారాజు అవుతారు కదా. అందుకని 24 తర్వాత 25 తన 23 తర్వాత 24 తను ప్రకటించుకుంటారు తప్ప ఇప్పటికే అభ్యర్థులు కరువైనందువల్ల 5గురినే ప్రకటించడం జరిగింది.
అవునండి. అవును. హ్మ్.
ఇంకా 20 చోట్లలో ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు కూడా మనకు జనసేనకు కూడా పోటీలో ఉన్నారు.
హ్మ్.
కొన్ని చోట్ల ఏమైందంటే కొన్ని నియోజకవర్గాల్లో పేర్లు చెప్పలేను కానీ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరు, వీళ్ళు ఎవ్వరు కూడా జనసేన అభ్యర్థులు ఎవరు కూడా బాగా గతంలో పదవులు చేసిన వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
కొణతాల రామకృష్ణ లాంటి వాళ్ళు ఉన్నారు, వారికి ఇచ్చేశారు, ఫస్ట్ లిస్ట్ లోనే ఇచ్చేశారు, చూశాం.
హ్మ్. హ్మ్.
అట్లాగే కుల సమీకరణలు కూడా అడిగారు రాధాకృష్ణ గారు.
హ్మ్. అక్కడ కొణతాల రామకృష్ణ అంటే పీలా గోవింద్ కూడా మనస్తాపం చెందాడట ఆయన.
కుల సమీకరణ
చంద్రబాబు మరీ పిలిపించుకున్నాడు.
అంటే
అక్కడ కూడా కొణతాల రామకృష్ణ అక్కడ వినిపిస్తున్నటువంటి మాటలండి.
ఉంటుంది. అందుకని
అక్కడ నుంచి అక్కడ కేడర్ నుంచి వచ్చినటువంటి మాటలు. సపోర్ట్ చేస్తారా?
ఇదే జనసేన వాళ్ళు కొణతాల రామకృష్ణను బహిరంగంగా అవమానపరిచారు, చూశాం.
హ్మ్. అవును. అవును.
అవమానపరిచిన ఆయన ఇంటికి వెళ్ళి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి ఆయనతో మాట్లాడొచ్చిన తర్వాత వారం 10 రోజులు పరిస్థితులు మారిపోయి ఆయన టికెట్ వచ్చింది. అక్కడ లోకల్ గా ఉన్న జనసేన అభ్యర్థి తిరుగుబాటు బావుట ఎగిరేశారు, నిరాహార దీక్షలు ఉన్నాయి, రకరకాల చూసాం.
అవును.
అంటే ఈ పొత్తు ధర్మంలో పొత్తులు కుదరడం ఒక ఎత్తు, ఇది పొత్తుల తలనొప్పి చాలా పెద్దది రాధాకృష్ణ గారు.
అవును.
ఏ పార్టీ కూడా చూస్తున్నాం, ఇండియా కూటమి చూస్తున్నాం కదా, ఐఎన్డిఏ కూటమిలో నిన్న పంచాయతీ పెట్టుకున్నాడు, ఇవాళ కలుస్తున్నాడు, ఇవాళ కలిసిన వాడు రేపు విడిపోతున్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
నితీష్ కుమార్ పోయింది, మమతా బెనర్జీ పోయింది అనుకుంటే మమతా బెనర్జీ 6 సీట్లు ఇస్తాం వస్తే రాండి అంటున్నది.
అవును. అవును.
ఇక్కడ మన ఆమ్ ఆద్మీ పార్టీ పోయింది అనుకున్న ఆమ్ ఆద్మీ పార్టీ పంజాబ్ లో తప్ప పతి ప్రాణంబు దక్క అన్నట్టు పంజాబ్ లో దక్క ఢిల్లీలో పొత్తు పెట్టుకుందాం అంటున్నది, దేశం అంతా పొత్తు పెట్టుకుందాం అనుకుంటుంది.
హ్మ్. హ్మ్. అవునవునవును. హ్మ్. దాని కాన్ఫిడెన్స్ పెరిగింది.
ఇటు పోతే మనకు పెరిగింది. ఇటు పక్కన మనకు కేరళలో అయితే మనకు కమ్యూనిస్టులకు కాంగ్రెస్ పనే పడదు, కానీ కమ్యూనిస్టులు ఏమంటున్నారు, మేము చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
డి రాజా భార్యనే వయనాడు పోటీ పడుతుంది, ఆయన పక్కన పోమంటుంది.
హ్మ్.
ఇప్పుడు రాహుల్ గాంధీ అయితే తెలంగాణకు లేక కర్ణాటక వలస పోవాల్సిన పరిస్థితి వచ్చింది, చూస్తున్నాం.
అవును.
అందుకని రాజకీయాలు ఏదైనా సాధ్యం.
హ్మ్.
ఇక్కడ కూడా ఏమవుతుందంటే పవన్ కళ్యాణ్ రేపొద్దున తన 24 సీట్లు ఇంకా వస్తే 57లో కూడా కొన్ని వస్తాయి, 24తో పరిమితం కాడు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ ఈక్వేషన్ చెప్తున్నారు తప్ప తప్పుడు ఈక్వేషన్ అది.
హ్మ్.
7 పార్లమెంట్, మనం 3 పార్లమెంట్ సీట్లు పోటీ చేస్తున్నాం కదా, 3 7 21 అంటున్నాడు.
హ్మ్.
ఆ 3 పార్లమెంట్ సీట్లోనే ఇప్పుడు 24 ఉంటాయి కదా కొన్ని అయితే.
అవును. ఉంటాయిగా.
అనకాపల్లి పార్లమెంట్ తీసుకున్నాం అనుకోండి, 4 సీట్లు వీళ్ళు చేస్తున్నారు కదా ఇప్పుడే, కలిసి ఉంటాయి.
హ్మ్.
ఆయన ఏదో ఓదార్పు కోసం చెప్పింది తప్ప ఆ 3 పార్లమెంట్ సీట్లలో 3 7 21 మనకు అదనంగా రావు వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఒక్కటి జరుగుతుంది ఏంటంటే రేపు 57 సీట్లు ఇంకా ప్రకటించాల్సి ఉంది, 118.
ఇంకా 57 సీట్లు ప్రకటించాల్సింది ఉంది. అవును.
57లో ఏం జరుగుతుందంటే పవన్ మనకు బీజేపీ కలిస్తే 5 నుంచి 6 పోతాయి బీజేపీ, 7 పోనీయండి, 50 ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
50లో ఇదే ప్రకారం అనుకుంటే మరొక 10 సీట్లు టీడీపీ జనసేనకు వస్తాయి, 40 సీట్లు టీడీపీకి పోతాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆ 10 అయితే వచ్చేటి 24, 10 34 వస్తాయి గ్యారంటీ. కానీ 34 అంటే అభ్యర్థులు లేరు కదా పవన్ కళ్యాణ్, సమస్య వస్తుంది.
అవును. హ్మ్.
ఉన్న చోటనేమో టీడీపీకి బలంగా టీడీపీ తీసుకుంటుంది, అభ్యర్థులు లేని చోట వీళ్ళకి వస్తుంది.
టీడీపీ తీసుకుంటుంది.
అది ఛాలెంజ్ అంటున్నాను. అందుకని నేను పవన్ కళ్యాణ్ ఒక మంచి మాట అన్నారు.
హ్మ్.
ఏమన్నానంటే మనం ఎక్కువ
మరి ఆ మంతనాల్లో పవన్ ఫెయిల్ అయిపోయినట్టే కదండి రామ్మోహన్ రావు గారు.
కాక నేను ఏమంటున్నాను, పవన్ కళ్యాణ్ పెద్ద సమస్య ఏంటంటే నిజంగానే వేరే పార్టీల వాళ్ళు వస్తే ఇమడగలుగుతున్నారా పవన్ కళ్యాణ్?
ఆయన అడగాలిగా. హ్మ్. హ్మ్.
ఉదాహరణకు జేడి లక్ష్మీనారాయణ గారు వచ్చారు, ఆయన పార్టీ వేరు కూడా కాదు, ఆయన చాలా మర్యాదస్తుడు, వచ్చిండు, తప్పుకున్నాడు, ఒక్క మాట పవన్ కళ్యాణ్ అనకుండా బయటకు పోయి పార్టీ పెట్టుకున్నాడు, పోతాడు కదా.
హ్మ్. హ్మ్.
ఓ 3 ఏళ్ళు వరకు సైలెంట్ ఉన్నట్టే లెక్క.
హ్మ్.
సామాజిక కార్యక్రమాల్లో లక్ష్మీనారాయణ గారు నాతో పనిచేస్తాను, నేను కలిసి పనిచేస్తాను కనుక వారు చేశారు.
హ్మ్.
కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఆయన ఒక్క మాట కూడా అనలే, పవన్ కళ్యాణ్ దుర్మార్గుడు, పవన్ కళ్యాణ్ ఇట్లా చేసిన అనలే, నాకు నచ్చలేదు బయటకు వచ్చినాను అంతే.
అవును.
ఆయన మీద కూడా అనలే, నాకు నచ్చలేదు అన్నాడు.
హ్మ్.
అట్లాంటి వ్యక్తులు ఎంతమంది ఉంటారు? కనుక ఏమైందంటే ప్రధాన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ వైపు వచ్చే వాళ్ళు లేరు, ఆల్మోస్ట్ ఆల్.
హ్మ్.
జనసేన నుంచి లేరు, టీడీపీ నుంచి లేరు. ఆయన ఏం చేయాలి?
అవును.
కొత్త నాయకత్వం తయారు చేసుకోవాలి.
హ్మ్.
నాయకత్వం తయారు చేసుకోవాలంటే పార్టీ ఎప్పుడు ఏక వ్యక్తి పాలనలో ఉండొద్దు, పార్టీ ఏక వ్యక్తి నేతృత్వంలో ఉండొద్దు.
హ్మ్. హ్మ్.
చూశారు కదా, టీడీపీతో పొత్తు పెట్టుకున్నామని అని చెప్పే మాట చంద్రబాబు నాయుడుతో ములాఖతులో పోయి వచ్చి బయటకు రాగానే అటు పక్కన బాలకృష్ణ ఇటు పక్కన లోకేష్ నిలబెట్టుకొని చెప్తే తన పార్టీ వాళ్ళు ఒక్కరు కూడా లేరు కదా, కనీసం ఎవరు సంప్రదించలేదు కదా.
హ్మ్. అవును.
అది దెబ్బతీస్తుంది.
అవును.
నాయకులు మిగలకపోవడానికి కారణం పవన్ కళ్యాణ్కి ఏంటంటే ఆయన నాయకుల పార్టీగా తీర్చిదిద్దలే, ఒక ఏకనాయకుడు పార్టీగా తీర్చిదిద్దారు.
హ్మ్. హ్మ్. ఏకనాయకుడు పార్టీగానే చూస్తున్నాం.
అది నిర్ణయం ఆయన తీసుకుంటాడు, మిగతా ఎవరు చెప్పినా వినడు.
అవును.
మన జగన్మోహన్ రెడ్డి కూడా అదే పద్ధతి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేసిండు, అందరి ఆకాంక్షలను సమకూర్చుకొని వాళ్ళ అవసరాల కోసం వచ్చిన వాళ్ళందరితో కూటమి కట్టిండు. ఇక్కడ వీళ్ళ అవసరాల కోసం వచ్చే వాళ్ళు లేరు.
అవును.
జనసేన నమ్మే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు.
అవును.
నమ్మిన వాళ్ళలో పవన్ కళ్యాణ్ అభిమానులే ఉన్నారు. పవన్ కళ్యాణ్ అభిమానుల్లో చాలా మంది ఓటర్లు కాని వాళ్ళు ఉన్నారు, లేకుంటే కొత్త ఓటర్లుగా అయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును.
చూస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అంటే కొత్త ఓటర్లకు అవగాహన ఉండదు. నాయకులు అక్కడి నుంచి ఇక్కడి నుంచి ప్రధాన నాయకులు రాలే. ఇప్పుడు మన కొణతాల రామకృష్ణ గారు లాంటి నాయకులు 10 మంది వస్తే పవన్ కళ్యాణ్కి నడ్డేటి మీద నడికే రావడం లేదు కదా.
హ్మ్. అవును.
కాపు నాయకులే ఆయన నమ్మడం లేదు కదా, కాపు నాయకులే రావడం లేదు కదా. చూసాం మనం. ఇప్పుడు ముద్రగడ ఒక రకంగా ఒక దిక్కు పోతుంటాడు, హరిరామ జోగయ్య మావాడికి అన్యాయం జరిగింది అంటుండు.
అవును.
కానీ అన్యాయం జరగడానికి కారణం ఎవరు? మీ దాని నుంచి 10 మందిని చేసి ఇవ్వాలి కదా, మద్దతు ఇవ్వాలి కదా.
అవును.
పవన్ కళ్యాణ్ ఒక్కటి బాధ్యత కాదు కదా, ఆయన ఒక్కదే బాధ్యత కాదు కదా.
హ్మ్.
ఇది ఆలోచించారు.
హ్మ్.